నటుడు శివకార్తికేయన్ కథానాయకుడిగా వరుస విజయాలతో దూసుకుపోతున్న విషయం తెలిసిందే. అయలాన్, మావీరన్, ఇటీవల విడుదలైన అమరన్ చిత్రాలు మంచి విజయాన్ని సాధించాయి. కాగా తాజాగా మరో 3 చిత్రాలతో ఆయన బిజీగా ఉన్నారు. అందులో ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో నటిస్తున్న చిత్రం షూటింగ్ చివరి దశకు చేరుకుంది. తదుపరి డాన్ చిత్రం ఫేమ్ సిబి చక్రవర్తి డైరెక్షన్లో ఒక చిత్రం రానుంది. అదేవిధంగా మహిళా దర్శకురాలు సుధా కొంగర దర్శకత్వంలో తన 25వ చిత్రంలో శివకార్తికేయన్ నటించడానికి ఇప్పటికే ప్రాజెక్ట్ ఫైనల్ అయింది. పురానానూరు పేరుతో తెరకెక్కనున్న ఈ చిత్రాన్ని డాన్ పిక్చర్ సంస్థ నిర్మించనుంది. కాగా ఈ చిత్ర షూటింగ్ను వచ్చే ఏడాది జనవరిలో ప్రారంభించడానికి సన్నాహాలు జరుగుతున్నట్లు సమాచారం. కాగా అందులో భాగంగా బుధవారం ఈ చిత్రానికి సంబంధించిన ప్రోమో షూట్ చేయడానికి చిత్ర యూనిట్ రెడీ అయినట్లు సమాచారం. అయితే దర్శకురాలు సుధా కొంగర, నటుడు శివకార్తికేయన్ మధ్య విభేదాలు తలెత్తడంతో ప్రోమో షూట్ రద్దయినట్లు సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతోంది. ప్రోమో షూట్కు పూర్తి గడ్డంతో శివకార్తికేయన్ రావడం వల్ల సుధా కొంగర అభ్యంతరం చెప్పాడు. గడ్డం తొలగించి రావాలని దర్శకురాలు సుధా కొంగర చెప్పడంతో వారిద్దరి మధ్య చిన్నపాటి మనస్పర్ధలు వచ్చాయంట. అయితే కథ చెప్పినప్పుడు గడ్డంతోనే ఉండాలని చెప్పారు కదా అంటూ శివకార్తికేయన్ కాస్త అసహనం చెందారంట. లైట్ బియర్డ్తో ఉండాలని చెబితే పరుత్తి వీరంలో కార్తీ మాదిరి ఉంటే ఎలా అని దర్శకురాలు సుధా కొంగర అనడంతో తన అభ్యంతరాన్ని తెలిపి షూటింగ్ స్పాట్ నుంచి శివకార్తికేయన్ వెళ్ళిపోయినట్లు టాక్ స్ప్రెడ్ అవుతుంది. అయితే ఈ వివాదాన్ని చర్చల ద్వారా పరిష్కరించి మళ్ళీ త్వరలోనే ప్రోమో షూట్ నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. అయితే ఇందులో ఎంత నిజం ఉన్నది అని తెలియాల్సి ఉంది. కాగా ఈ చిత్రం ద్వారా నటి శ్రీలీల కోలీవుడ్కు పరిచయం కానున్నారని ప్రచారం జోరుగా సాగుతుంది. అదేవిధంగా ఇందులో నటుడు జయం రవి ప్రతినాయకుడిగా నటించనున్నట్లు ప్రచారం జరుగుతుంది. దీనికి జీవి ప్రకాష్ సంగీతాన్ని అందిస్తున్నారు. అయితే ఈ విధంగా ఒక దర్శకుడు ఒక యాక్టర్ మధ్య ఉండాల్సినటువంటి అవినాభావ సంబంధం చిన్న చిన్న విషయాల పట్ల వాళ్ళ మధ్య విభేదాలు తలెత్తే విధంగా తలెత్తున్నాయి. ఈ మధ్యకాలంలో చాలామంది డైరెక్టర్లు, యాక్టర్ల మధ్య ఈ విధంగానే చిన్న చిన్న విషయాలకు పోయి పెద్ద పెద్దగా వాళ్ళు చేసుకుంటున్నారు. సో ఇలాంటి విభేదాల వల్ల ఆ యొక్క సినిమాపై ఆ యొక్క ఎఫెక్ట్ అనేది కనబడుతుంది. దీనివల్ల ప్రోడక్ట్ అనేది నీట్గా రాకుండా ప్రజల్లో ఆ యొక్క ప్రోడక్ట్ పట్ల, ఆ సినిమా పట్ల అసహనం వ్యక్తం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వాటిపై దర్శకుడు, హీరో వాళ్ళ మధ్య ఉండేటువంటి ఆ యొక్క బంధాన్ని నిలబెట్టుకోవాలని ట్రేడ్ పండితులు, ప్రజలు ఆశిస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.